అగ్నికుల క్షత్రియులకు మేలు చేసే భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన పార్టీల కూటమికు బీసీ సోదరులంతా ఓటు వేసి గెలిపించాలని కాకినాడ రూరల్ మాజీ ఎంపీటీసీ మల్లాడి రాము విజ్ఞప్తి చేశారు.
ఈ మేరకు కాకినాడ రూరల్ పరిధిలోని ఉప్పలంక, మొండి గ్రామాల్లో కూటమి పార్టీల నాయకులు కాకినాడ రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి పంతం నానాజీ విజయాన్ని కాంక్షిస్తూ శనివారం ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా జనసేన పార్టీ రూరల్ అధ్యక్షులు సంగాని శ్రీను, మత్స్యకార నాయకులు కొల్లిప్రసాద్, సంగాన్ని బాలమహేశ్వరరావు తదితరులు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా అభ్యర్థుల విజయం ఖాయంగా కనిపిస్తుందని అన్నారు. ఓఎన్జీసీ ద్వారా మత్స్యకారులకు న్యాయం జరగాలంటే కాకినాడ రూరల్ జనసేన పార్టీ అభ్యర్థి పంతం నానాజీకి ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు సేరు నూకరాజు, బొమ్మిడి తాతారావు, రేకాడి రాము, బొమ్మిడి సతీష్, రేకాడి లక్ష్మణ్, గేదెల కరుణ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. మాది ఉప్పలం గ్రామం, నా పేరు కొల్లి ప్రసాద్. ఇలా మొండి గ్రామానికి వచ్చాం మేము. ఎక్కడ చూసినా సరే జనసేన టీడీపీ ఐక్యత చాలా ఆదరణ చాలా బాగుంది. కాకినాడ నుంచి ఒకే ఒక మాట చెబుతున్నాం పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి. కాకినాడ నియోజకవర్గం రూరల్ అభ్యర్థి పంతం నానాజీ గారిని అసెంబ్లీలోకి పంపించి అఖండమైన మెజార్టీతో ఆయనకి మేము చంద్రబాబు నాయుడు గారి, పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చే గిఫ్ట్ కాబట్టి మీరంతా చాలా ఆనందంగా వచ్చారు కాబట్టి జనసేన టీడీపీ ఐక్యత చాలా గిఫ్ట్ ఇస్తున్నాము పవన్ కళ్యాణ్ గారు. ఆ ఒక్క గిఫ్ట్ మీకు ఇచ్చి ఒకే ఒక అడుగుతున్నాం, మా మత్స్యకారులు సార్, మేము ఓఎన్జీసీ వల్ల మాకు ఇబ్బందిగా ఉన్నది. ఆల్రెడీ మీకు లోకేష్ గారికి కానీ పవన్ కళ్యాణ్ కానీ పత్రం ఇవ్వడం జరిగింది. రాగానే ఫస్ట్ గుంట మా బీసీ క్యాండిడేట్ అగ్ని కురుక్షేత్రులకి ఫస్ట్ గుంట మేము ఇచ్చే ప్రిఫరెన్స్ మా మత్స్యకారులకి న్యాయం చేసి మా మత్స్యకార కుటుంబాలు ఎన్ని ఉన్నాయో ప్రతి ఒక్కరికి మీరు మేలు చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మల్లాడి రాంబాబు, ఎక్స్ ఎంపీటీసీ అలసిపెండి అండి. ఈ రోజున చూస్తున్నారు జనం ఎంత ఎలా ఉంటుందో, ఏ విధంగా ఉంటుందని. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని విధాల కష్టాలేనండి. ఒక పేదవాడికి మరి మత్స్యకారు, మా అందరిది ఉప్పలంక గ్రామే మత్స్యకార గ్రామం అండి. మేము గత ప్రభుత్వంలో ఇంజినాలు కానీ వల్ల కానీ అందరికీ తెప్పించాం. ఈ ప్రభుత్వంలో కనీసం ఇంజినాలు కానీ వల్ల కానీ ఎవ్వరికీ రాలేదండి. అంతా ఒక సబ్జెక్ట్ విధంగా ఏ వర్క్ కూడా రాలేదు. ఈ రోజు ఉప్పలంక గ్రామం అంతా కూడా కూటమి అయిపోయి ఉంది, ఒక్క ఓటు కూడా పట్టుకెళ్ళారు. ఈ రోజున అంత కట్టుకోవడంగా చూడండి జనం ఎలా వస్తున్నారు. అదేవిధంగా ఈ మాకు ఈ రెండేళ్ళు కూడా బోర్డులు కట్టేస్తారు సార్. మాకు గత ప్రభుత్వంలో నాలుగు వేలు ఇచ్చారు, ఇప్పుడు ఏం పదివేలు ఇస్తున్నారు. అది కూడా మాకు సరిపోక రోజుకు మినిమం ఐదు వందలు ఉంటే కానీ రెక్కాడితే కానీ డొక్కాడదు. అది కూడా పదివేల నుంచి మాకు కూటమి గ్యారంటీకి వస్తుంది. కూటమి ప్రభుత్వం వచ్చిందాక మాకు ఇరవై వేలు చేయాలని మరీ మరీ కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇంకో మెయిన్ సమస్య సార్, మాది సముద్ర ఒడ్డు ఉన్నది, మాది పగడలపేట ఎయిట్ మాకు సార్. మాకు డబ్బులు రావట్లేదు జిఎస్పీ రోడ్డు నుంచి. కంపల్సరీ కూటమి వచ్చిన తర్వాత మన చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, తర్వాత మన పవన్ కళ్యాణ్ ముగ్గురు కూడా మాకు డబ్బులు తప్పిస్తారని మరీ మరీ కోరుకుంటున్నాం.
ఈరోజు ఉప్పలంక గ్రామం కరప మండలం మొండిమేద చివరిలో ఇంటింటికి ప్రచారం చేయడం జరిగింది. ప్రతి ఇంటికి కూటమికి సంబంధించి పథకాలు ప్రతి ఇంటికి చేరవేయడం జరిగింది. ప్రజలందరూ కూడా ఈ యొక్క పథకాలు చూసి నచ్చి ఈసారి మేము కూటమి వైపు ఉండి అఖండ మెజారిటీతో గౌరవశ్రీ ఎమ్మెల్యే గారిని పంతం నానాజీ గారిని, అలాగే పార్లమెంట్ అభ్యర్థి గౌరవశ్రీ తంగేళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారిని అఖండ మెజారిటీతో గెలిపిస్తామని ప్రజలందరూ నమ్మకంగా చెప్తున్నారు. అదేలాగే కూటమి తాలూకు పథకాలు ఒకటి, మూడు సిలిండర్లు ఇవ్వడం అనేది సంవత్సరానికి, రెండు మహిళకు ఉచితంగా బస్సు, అలాగే మెగా డిఎస్పి ఉద్యోగాలు లేక ఐదు సంవత్సరాల నుంచి ప్రతి ఒక్కరు చాలా ఇబ్బందిగా పడుతున్నారు. అది మెయిన్ ఫస్ట్గా వచ్చి కూటమి వచ్చిన తర్వాత ఫస్ట్ ప్రిఫరెన్స్ ఉద్యోగాలు ఇవ్వడం, మెగా డిఎస్పి, తర్వాత మహిళలకు, మహిళ పిల్లలకు మనకి చదువుకున్న వాళ్ళకి ఒక్కొక్కరికి పదిహేను వేలు చొప్పున ఇవ్వడం, అలాగే ప్రతి పథకం కూడా జనాలందరికీ నచ్చి ఈసారి కూటమి వైపే జనమందరూ ఉండి బాగా మెజారిటీతో గెలిపిస్తామని జనమందరూ హామీ ఇస్తున్నారు. Thank you.
రోజు రోజుకి మేము నిన్న నుంచి చూస్తున్నాం, ప్రజల్లో వచ్చేటువంటి అనూహ్య స్పందన చాలా ఎక్కువ అవుతుంది. ప్రజలందరూ కూడా ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు ఎప్పుడు ఎన్నికలు వస్తాయి, ఎప్పుడు చంద్రబాబు నాయుడు సీఎం అవుతారని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా మన సోదరులు ఎంపీటీసీ రాంబాబు మాట్లాడే ఓఎన్జీసీ కోసం అది కూడా ఒకసారి నేను గుర్తు చేయాలనుకుంటున్నాను. మా గురువారు అయినటువంటి మల్లారి కృష్ణారావు గారి సహకారంతో, పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో ఓఎన్జీసీ వారు మత్స్యకారులకు ఇచ్చేటువంటి నష్టపరిహారం ప్రజలందరికీ కూడా ఈ ఉమ్మడి అభ్యర్థి ఉమ్మడి కూటమి ప్రభుత్వం రాగానే అది మా ప్రజల మత్స్యకారులందరికీ కూడా అటువంటి అమౌంట్ని వచ్చే ఏర్పాట్లు చేస్తారని మీ అందరి ముందు మేము తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మనకి మా యొక్క మా వెనకాల ప్రజలలో మహిళలు, యువకులు ఎంతో ఉత్సాహంగా ముందుకొచ్చి మేమున్నాము అంటూ భరోసా ఇస్తున్నారు మా నాయకులకు. అదేవిధంగా మన మన ఉమ్మడి అభ్యర్థులైనటువంటి ఉదయ్ శ్రీనివాస్ గారికి, అలాగనే మా నియోజకవర్గ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నప్పుడు పంతం నానాజీ గారికి ఎంతో అఖండ విజయం మెజార్టీతో గెలిపిస్తామని ప్రజలందరూ కూడా ముందుకొస్తూ మీకు మాకు హామీ ఇస్తున్నారు. అదేవిధంగా నాయకులు కూడా మా గ్రామం తరపున మేము హామీ ఇస్తున్నాం.
వార్తలోని ముఖ్యాంశాలు మరోసారి. సినీ నటుడు జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పిఠాపురంలో పోటీ చేయడంతో నియోజకవర్గంలో సందడి చేస్తున్న సెలబ్రిటీల ఎన్నికల ప్రచారం. పవన్ కళ్యాణ్ గెలుపుపై ధీమా, భారీ మెజారిటీ లక్ష్యంగానే తమ ప్రచారం అంటున్న స్టార్స్.
కేంద్ర ప్రభుత్వ పథకాలకు సీఎం జగన్మోహన్ రెడ్డి స్టిక్కర్లే వేసి తమ పథకాలుగా చెప్పుకోవడం సిగ్గుచేటు. జగన్ ఎన్ని డ్రామాలు చేసినా రానున్న ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి విజయం సాధించడం ఖాయమన్న బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి ఎనిమిరెడ్డి మాలకొండయ్య. గండేపల్లి మండలం జడ్ రాగంపేటలో నూతన ఓటర్లతో సమానమైన ఎన్డీఏ కూటమి జగ్గంపేట ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి జ్యోతుల నెహ్రూ. విజనరీ నాయకుడు భవిష్యత్తుకు బంగారు బాటలు వేసే చంద్రబాబుని సీఎం చేసేందుకు తొలి ఓటు వేయాలని అభ్యర్థించిన నెహ్రూ. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.